నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప మహనీయుడిగా భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ చరిత్రలో నిలిచారని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఓల్డ్ బోయిన్పల్లి మున్సిపల్ వార్డు కార్యాలయం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. గత కొన్నేళ్లుగా జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నప్పటికీ ఆయన సొంత నిధులతో విగ్రహం ఏర్పాటు చేయాలన్న సంకల్పం నేటితో నెరవేరిందని అన్నారు. దళితులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా జగ్జీవన్ రామ్ చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు. గొప్ప రాజకీయవేత్తగా సామాజిక సమానత్వం కోసం జీవితకాలం పోరాడారని నేతలు కొనియాడారు. అనేక పదవుల్ని చేపట్టి తనదైన ముద్ర వేశారన్నారు. జీవిత పర్యంతం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారని నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో బాబు జగ్జీవన్ రామ్ కమిటీ సభ్యులు గడ్డ నరసింహరావు, Burri Yadagiri, G Jagadish, Madhukar, MRPS Nallola Shekar, K Raju, Narasimha, Shiva, Narsing, Arun, Anil, Boinpally market మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, మాజీ councillor Makkala Narasimharao, general secretary Harinath, Karre Jangaiah, Boinpally retail కూరగాయల market chairman Makkala Satyanarayana, old Boinpally 119 division contested corporator Enugula Tirupati, Malkajgiri BJYM district convener Makkala Narasimharao, BRS senior నాయకులు బాలరాజు, కూకట్పల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ కార్మిక విభాగం ప్రధాన కార్యదర్శి సిహెచ్ పోచయ్య కుర్మ, దండుగుల యాదగిరి, బోయిన్పల్లి కూరగాయల market committee director Nallola Rajender, senior Congress నాయకులు, బీసీ సంఘం జాతీయ కార్యదర్శి, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు దండుగుల అశోక్, మల్లికార్జున యాదవ్, కనకరాజు, ఐలేష్, అశోక్, అస్లాం, రాజు గౌడ్, కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగ్జీవన్ ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
బాబు జగ్జీవన్ ఆశయాలను జోహార్ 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 జోహార్
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జోహార్ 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 జోహార్. బాబు జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్,
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్ జోహార్
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ది 115వ జన్మదిన సందర్భంగా ఇక్కడ మా ఓల్డ్ బోయిన్పల్లి చౌరస్తాలో విగ్రహం పెట్టడం జరిగింది. దానికి మా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కర్ర గంగయ్య, మా సెక్రటరీ, మా ప్రెసిడెంట్ ఇర్ఫాన్, హర్నాథ్, మిగతా సోదరులందరూ, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి మన రాజు, తర్వాత మా బీజేవైఎం బీజేపీ పార్టీ నుంచి జగన్, తర్వాత అందరూ దళిత సోదరులు, పార్టీలకు అతీతంగా అన్ని కులాల వర్గాలు అందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఆయన దేశానికి ఎంతో సేవ చేసిన మహనీయుడు, రాజ్యాంగంలో కూడా కీలక పాత్ర వహించినవాడు. కాబట్టి ఆయనను ఇక్కడ పెట్టుకుంటే ఇప్పుడు మనం బాగుంటుందనే ఉద్దేశంలో పోయినసారి ఒక ఫోటో పెట్టి అన్నదానం పెట్టి చేయడం జరిగింది. ఈసారి పర్మనెంట్గా పెట్టుకున్నాము. ప్రతి ఏడాది కూడా దీన్ని మంచిగా అఫీషియల్గా చేయించడము, మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా. ఎందుకంటే ఈరోజు అన్నీ కూడా ఈ సెల్ ఫోన్లు అవి వచ్చినాక మహనీయుల గురించి మర్చిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి వాళ్ళను చూసినప్పుడల్లా గుర్తించుకుంటారే, దేశానికి ఎంతో సర్వీస్ చేసిన వాళ్ళు, ఉప ప్రధాని చేసిన ఆయన రాజ్యాంగంలో కానీ అన్ని కులాలకు అతీతంగా పనిచేసిన వ్యక్తులు. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అందరూ మా దళిత సోదరులు, మైనార్టీలు, మిగతా పెద్దవాళ్ళు అందరూ కూడా దీనికి సహకరించి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. Thank you.
ఈరోజు ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్లో బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతికి ఇక్కడ విగ్రహం స్థాపించారు. ఇక్కడ కమిటీ మెంబర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అమరవీరులని మనము ఈ ఏప్రిల్ మంతే అమరవీరుల మహనీయుల యొక్క విజయోత్సవం జరుగుతుంది. ఈ నెలంతా ఈ పండుగ వాతావరణము, పండుగ రోజులు కాబట్టి ఈ యొక్క బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజు ఇక్కడ విగ్రహం స్థాపించిన కమిటీ మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క జగ్జీవన్ రామ్ ఈ దళితులకు ఎంతో కృషి చేసి తన ఒక పదవినైనా కానీ ఆయన ఈ యొక్క దళితుల గురించి ఆయన పోరాడి ఈ యొక్క మన ఈ యొక్క రిజర్వేషన్ లో మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తో పాటు ఇతను ఆయన రైటర్, ఈయన ఫైటర్ కాబట్టి ఈ యొక్క దళితులకు ఎంతో వాళ్ళు చేసిన మేలుని మనము వాళ్ళని స్మరించుకు వాళ్ళని ఎప్పుడు మనము ఈ యొక్క జయంతులు అమరవీరుల కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయాలని చెప్పి నేను ఒక అందరి కమిటీ మెంబర్లకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై మాదిగా, జై జై.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.